ఈ నెల పంతొమ్మిదిన విజయవాడలో దాదాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించనున్నారు. కావున ఈ కార్యక్రమానికి ఎస్ఎన్పాడు నియోజకవర్గ వైసీపీ నాయకులు, అంబేద్కర్ అభిమానులు తరలి రావాలని మంత్రి మేరుగు నాగార్జున పిలుపునిచ్చారు.
రేపు పంతొమ్మిదవ తారీఖున జరుగుతున్నటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా విజయవాడ నడిబొడ్డున పంతొమ్మిదవ తారీఖు సాయంత్రం జరుగుతూ ఉన్న నేపథ్యంలో సంతనూతలపాడు నియోజకవర్గంలో ఉన్న ప్రజానీకానికి అంబేద్కర్ గారి విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగస్వాములు అవమని, చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి గొప్ప సాహసాన్ని చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకప్పుడు వంద కోట్లు పెట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పి పారిపోయినటువంటి చంద్రబాబు నాయుడు, అది కూడా ముళ్ళ పొదల్లో పెట్టడానికి ట్రై చేసిన చంద్రబాబు నాయుడు గారికి చెంప పెళ్ళుమనే విధంగా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి గారు చేయనటువంటి సాహసాన్ని నాలుగు వందల యాభై కోట్ల దగ్గర దగ్గరలో ఖర్చు పెట్టి అంబేద్కర్ గారి విగ్రహంతో పాటు అంబేద్కర్ గారి మోరల్స్, అలాగే అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి కన్వెన్షన్, అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి మ్యూజియం, అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి గొప్ప కార్యక్రమాలను మిళితం చేసి ఒక మాన్యుమెంటల్గా, ఒక యాత్రాస్థలంగా దేశంలోనే విజయవాడ వెళ్ళాలా, అంబేద్కర్ గారి విగ్రహాన్ని చూడాలా, ఆ ప్రదేశాన్ని తిలకించాలనే విధంగా ప్రతి ఇటుక, ప్రతి మొక్క, ప్రతి అంశాన్ని పరిగణలోకి తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్ అయి ఏర్పాటు చేసినటువంటి ఈ గొప్ప మహత్ కార్యక్రమాన్ని సంతనూతలపాడు నియోజకవర్గ ప్రజలతో పాటు ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రజానీకం ఉవ్వెత్తున పంతొమ్మిదవ తారీఖు రావాలని చెప్పేసి మీ అందరి ద్వారా తెలియపరుస్తా ఉన్నా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.